తత్తూరు శ్రీ రంగనాథ స్వామికి ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి ప్రత్యేక పూజలను నిర్వహించారు. నందికొట్కూరు నియోజకవర్గం తత్తూరు గ్రామంలోని ప్రముఖ వైష్ణవ దేవాలయంలో వెలిసిన శ్రీ రంగనాథ స్వామికి నంద్యాల పార్లమెంటు సభ్యురాలు, Lok Sabha T D P deputy floor leader doctor Byreddy Sabari ప్రత్యేక పూజలు నిర్వహించారు. శనివారం నంద్యాల ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి తత్తూరు గ్రామానికి చేరుకొని గ్రామ సర్పంచ్ నాగిరెడ్డి, గ్రామ టీడీపీ నాయకులు శివారెడ్డిల ఆధ్వర్యంలో వందలాది మంది గ్రామస్తులు డప్పు, తప్పెట్ల వాయిదాలు, మేళ తాళాలతో అపూర్వ స్వాగతం పలికారు ఆమెకి. ఎంతో పురాతన చరిత్ర గల మహిమాన్వితుడు తత్తూరు శ్రీ రంగనాథ స్వామిని శ్రావణ శనివారం సందర్భంగా ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి దర్శనం చేసుకుని విశేష పూజలు నిర్వహించారు. ఆలయ పూజారులు పూర్ణ కుంభంతో ఆలయ మర్యాదలతో ఎంపీ శబరికి స్వాగతం పలికారు. స్వామివార్లకు శబరితో ప్రత్యేక పూజలు చేయించి తీర్థ ప్రసాదం అందించి శేష వస్త్రంతో సన్మానించి ఆశీర్వచనం అందజేశారు. ఈ కార్యక్రమంలో నందికొట్కూరు మున్సిపల్ చైర్మన్ సుధాకర్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ నాగేశ్వరరావు, టీడీపీ రాష్ట్ర నాయకులు డాక్టర్ కాకరవాడ చిన్న వెంకటస్వామి తదితరులు పాల్గొన్నారు.
భవతి శతాయుః పురుషః శతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza, near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.